హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇవాళ అయితే నిశాంత్కి ఎడ్యుకేషనల్ ట్రిప్ అనేసి జూ పార్క్ అయితే తీసుకుని వెళ్ళారనమాట. ఇక లంచ్, బ్రేక్ఫాస్ట్ అన్నీ వాళ్ళే పెడతామన్నారనమాట. అందుకనేసి నేను జస్ట్ స్నాక్గా చికెన్ నగెట్స్ అండ్ సాస్ అయితే పెట్టి పంపించాను. ఇంకా ఈ దార్వి అయితే ఉంది అసలుకి. యాక్చువల్లీ బెడ్ మీద టాయ్స్, టెడ్డీ బేర్స్ అన్నీ మెస్సీ మెస్సీగా ఉన్నాయి అని చెప్పేసి నేను నీట్గా అన్నీ clean చేసేసి ఇలా పెట్టానన్నమాట. ఇక్కడైతే ఆడుకుంటారని. ఇది కూడా బొమ్మల్లో ఒక బొమ్మలాగా కూర్చొని వాళ్ళ అన్నని ఎంత విసిగించిందో అటు ఇటు తిప్పమని చెప్పేసి ఆపేస్తే ఏడుస్తుందనమాట. 45 అయింది, పద స్పోర్ట్స్ షూ వేసుకో. కానీ దార్వి లేస్తాను, జాగ్రత్త, పుష్ చేసుకోవడము అవన్నీ చెయ్యకు, ఓకేనా?
అవి ఎందుకు చేస్తారమ్మా?
టీచర్ ఏం చెప్తే అది వింటూ వెళ్ళు, ఓకేనా? అత్తి అవంతా చేయకుండా, ఓకే? ఓకే. స్వామికి ప్రే చేసుకున్నావా? జాగ్రత్త నాన్న, దా బాయ్. ఓకే, మెల్లగా వెళ్ళండి, 7:45 వెళ్ళే టైము. బాయ్ నిశాంత్, వాటర్ మంచిగా తాగుతూ ఉండు. ఏం ఎంజాయ్ చేయలేదా? ఏం నేర్పించారు?
ఏమి నేర్పిలా ఈసారి.
ఎందుకు? ఏం చేశారు వెళ్ళి?
చూసేసి వచ్చాము.
ఉంది జస్ట్ చూసారు అంతేనా? ఇంకేం ఎడ్యుకేషనల్ ట్రిప్ రా అది?
ఏం లేదు.
ఏం చెప్పలేదా కనీసము? తిన్నావా? ఏం పెట్టారు లంచ్? ఏం పెట్టారు?
నేను మన ఫుడ్ నేను తినలా.
తినలేదా?
అక్కడ నగెట్స్, ఫ్రెంచ్ ఫ్రైస్ బ్రేక్ఫాస్ట్కి, లస్సీలమ్మ.
బ్రేక్ఫాస్ట్ కూడా పెట్టారా?
ఫ్రెంచ్ ఫ్రైస్ బ్రేక్ఫాస్ట్, ఇంకా అది ఫ్రెంచ్ ఫ్రైస్ నగెట్స్ బ్రేక్ఫాస్ట్కి, లంచ్కి వచ్చేసి లస్సీలమ్మ.
బాగుందా?
లస్సీలమ్మనా? లా నాకు నచ్చలా.
అది జస్ట్ చికెన్ రైస్ ఉడకబెట్టేస్తారు.
చికెన్ రైస్ లాలా.
అది ఉడకబెడతారు, మనలాగా చెయ్యరు.
మాకు చికెన్ రైస్ లాలా. ఏమొచ్చిందంటే ఫిష్, స్మాల్ ఫిష్ ఇంకా ఆమ్లెట్ గ్రేవీ ఇచ్చారు అంతే. అమ్మా
ఇవేంటివి? ఎందుకు ఇచ్చారు ఈ బొమ్మలు? బర్త్డేనా ఎవరిదైనా? ఇల్లు ఎడ్యుకేషనల్ ట్రిప్ అని చెప్పి తీసుకోపోయి
దీంట్లో కూర్చుంది.
ఎందుకు గొడవ పడుతున్నారు ఇద్దరు?
ఏం కావాలి? ఏలియన్ కావాలా? జ్యూస్ ఎక్కడుంది? జ్యూస్ నైట్ టైం ఎవరైనా జ్యూస్ తాగుతారా? బ్యాడ్ కదమ్మా. ఎక్కడ జ్యూస్ లేదమ్మా, అది మమ్మీ దాంట్లో కాక్రోచెస్ ఉన్నాయని పడేసింది. నిజం నాన్న. బూ తిందామా? చికెన్ రైస్ తిందామా? Orange juice okay. అన్న చూడు ఏం చేస్తున్నాడు.
అవతలకి రారా.
నిజంగా ఆ బెడ్ మీద ఎంత స్పేషియస్గా అయిపోయింది కదా ఆ బొమ్మలు తీసేస్తే, ఏదో మొత్తం నీట్గా అయిపోయినట్టుంది.
అవునా?
నిషు పడుకోవద్దు, చెల్లి కూడా కూర్చోవద్దు.
అమ్మా
అయ్ ఎందుకు నిశాంత్ లేగు, చెల్లి కూర్చోవద్దా నీట్గా? బొమ్మలు లేసి తొక్కుతున్నా వేసి పట్లి లేసి ఇంకా కామ్గా నిషు బాగా కూర్చోనానా. ఓకే కదా ఇప్పుడు. ఏమండి డార్విన్ ఎక్కడైనా చూసారా? కనిపించట్లేదా? డార్వి ఎక్కడా?
దారి ఎక్కడ?
చిన్న బొమ్మలాగా ఉంది కదా దాంట్లో. నిషు చూడు, మీ చెల్లి చూడు, ఏ క్యూటీ పై. అయ్ ఎక్కడ కూర్చోన్నావు? నువ్వు కూడా బొమ్మనా? నువ్వు కూడా టెడ్డీ బేరా? అవునా? దార్వి రాబిటా? నిషు కూడా రాబిటా? డాడీ కూడా రాబిటే. నా దార్వి ఒక్కటే రాబిట్. ఎక్కడుందమ్మా రాబిట్? నువ్వేనా? నీ ముందర ఉండేది ఎవరు? ఎవరది? ఎక్కడ దాని ఫేస్ ఎక్కడ కనిపించట్లేదు. ఎక్కడ ఎక్కడ కనిపించట్లేదు మమ్మీకి. నువ్వు కూడా రాబిట్ లాగే ఉన్నావు పో. చిన్ని క్యూట్ రాబిట్. ఏ నువ్వు rabbit same pinch, pink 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 pink. అబ్బా క్యూట్ క్యూట్. బాగుందా? సూపర్. ఒరే ఒరే ఎక్కడికి రా? ఏం చేస్తున్నా?
అరే ఏం చేస్తున్నారా పిచ్చల్లారా? ఏమా ఏమి డాడీ వస్తాడు నాన్న, డ్రెస్ వేసుకొని వస్తాడు, డ్రెస్ వేసుకొని వస్తారు తల్లి. ఇంకా మిల్క్కి వెళ్ళాలా? మిల్క్ వెళ్ళాలా వెళ్ళవా?
అమ్మా చెన్నై బోర్డర్ ప్లేస్.
మిల్క్ వెళ్ళాలా వద్దా? మిల్క్ వెళ్ళాలా వద్దా నువ్వు? ఎస్ ఎస్ are no? వస్తాడు నాన్న. ఇలా అయితే ఎలా మరి? వస్తాడు డాడీ. 2 minutes, 2 minutes. ఏం కావాలి? ఏం కావాలి చెప్పు, ఏం కావాలి? అరే ఏం కావాలో చెప్పు. ఏడిస్తే అందరు బ్యాడ్ గర్ల్ అంటారు నిన్ను. నువ్వు బ్యాడ్ గర్లా? మరైతే ఏడవకు.
Chennai.
Nishu, Nishu గుడ్డా? దార్వి, దార్వి కూడా గుడ్. అయితే ఏడవకూడదు, ఓకే? స్మైల్. తుడుచుకో టీయర్స్, తుడుచుకో, వైప్ చేసుకో టీయర్స్ మంచిగా. మమ్మీ చేసేదా? మమ్మీ చేసేదా? ఓకే. ఏమైంది? What happen? Oh tears కిందకి వస్తా. ఏంటమ్మా ఏంటి దార్వి వచ్చేసా డాడీ? What happen నాన్న? ఓకే పోనీలే, ఉండిలే, మమ్మీ పెడుతుందిలే. ఎస్. నువ్వు ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు? మిల్క్ వెళ్తున్నావా? జ్యూసా? ఆహా.
ఎందుకు కెమెరా తీసేనావా బయట స్పేస్
ఈరోజు బాయ్ నాన్న. Darvi, see you.
అంటే
JUICE
లేదు, చెప్పినాం ఇంటికి.
తను అనుకుంటా ఉంది.
లేదు.
ఎక్కడికి వెళ్తున్నావు తల్లి? మిల్క్ చూసావా? విన్నావా? బాయ్ తల్లి, bye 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 bye. Okay.